హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతుంది. వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం కూరగాయల మార్కెట్ వచ్చి అన్నదాత సుఖీభవ. నేనైతే ఈరోజు కూరగాయల మార్కెట్ అయితే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నా. ఏం రేటు పోతుందో చూద్దాం. బాబాయ్ అయితే కరివేపాకు తీసుకోబోతుండు. మొత్తం ఇక్కడ ఇది ఆకుకూర సెక్షన్ ఉంది. అయితే మొత్తం ఆకుకూరలు ఉన్నాయి. మొత్తం కొత్తిమీర, పాలకూర అన్నీ ఉన్నాయి. కొత్తిమీర ఎట్లా అనేది పది రూపాయలు కట్ట, పది రూపాయలు కట్ట వచ్చి ఒకటి లోకల్. ఈ కరివేపాకు ఎట్లానా? లేదా అయిపోయి అయిపోయిందా? పుదీనా ఎట్లా? పుదీనా పుదీనా పది రూపాయలు. చూపాను ఒకసారి, మెల్ల మెల్ల. కట్ట చాలా పెద్దగా ఉందన్న, పది రూపాయలు అంట వచ్చి ఒకటి. ఇది మొత్తం ఆకుకూరల సెక్షన్. ఈ ఆదివారం ఫుల్ ఉంటుంది, ఫుల్ ఉంటుంది మార్కెట్. ఆదివారం
ఆదివారం ఫుల్ ఉంటుంది.
సండే మార్కెట్ ఫుల్ ఉంటుంది. ఈ ఎన్టీఆర్ నగర్ కూరగాయల మార్కెట్కి రావడం జరిగింది. నేనైతే ఈ సండే పూట చాలా పబ్లిక్ చాలా ఎక్కువ ఉంది చూడండి. ఓ కరివేపాకు మొత్తం బండి బండికి వచ్చింది చాలా. అయితే బండి మొత్తం తింటారు కరివేపాకు అయితే వచ్చింది. ఇక్కడ అమ్ముతారు, ఇక్కడ అయితే అమ్ముతారు కూరగాయలు అయితే అమ్ముతారు.
అవి తెలుసులే, సరిపోతుంది.
ఈ కట్ట వచ్చేసి పది రూపాయలు అంట వచ్చేసి కట్ట. ఈ కొత్తిమీర కట్ట అయినా పది రూపాయలు అంట. ఈ వచ్చేసి పుదీనా కట్ట అయినా పది రూపాయలు అంట. బిగ్ సైజ్ ఉంది, చాలా బిగ్ సైజు. ఈ పుదీనా కట్ట వచ్చి పది రూపాయలు అంట, చాలా బిగ్ సైజ్ ఉంది చూడండి. పది రూపాయలు కట్ట వచ్చేసి ఉంది. ఇది టెన్ రూపీస్ అండి కట్ట వచ్చేసి. ఇది కూరగాయల మార్కెట్ ఇండియన్ నుండి రావడం జరిగింది. కూరగాయల మార్కెట్ అయితే రండి, చాలా తక్కువ అంటే తక్కువ ధరలో ఉంటుంది. ఇక్కడ సైడ్ మొత్తం ఆకుకూరలు అమ్ముతారు చూడండి. పది రూపాయలు కట్ట వచ్చేసి ఇది కట్ట సేమ్. పాలకూర ఎట్లాగ ఇది?
ఇరవైకి ఐదు.
ఇరవైకి ఐదు, ఇరవైకి ఐదు అంట పాలకూర వచ్చేసి. కొత్తిమీర పది రూపాయలు. ఉల్లిగడ్డ ఏమో అడుగుదాం అన్న అయితే అడుగుదాం. ఇది ఉల్లిగడ్డ అయితే ఉల్లాకు పదికి రెండు.
ఉల్లాకు పదికి రెండు అన్న.
ఇదైతే
అవి పదికి నాలుగు.
ఇదేంటన్నా ఇది?
తోటకూర
తోటకూర, తోటకూర పదికి నాలుగు అంట వచ్చి. పుండికూర ఎట్లా? పుండికూర ఇరవైకి మూడు పుండికూర వచ్చి చాలా పెద్ద కట్టలు వచ్చేసి ఇరవైకి మూడు అంట పుంటికూర వచ్చి.
ఇరవైకి మూడు.
ఇది మొత్తం ఆకుకూరలకు సంబంధించింది అంట మొత్తం. ఇది పుంటి కూర, పాలకూర, చుక్కకూర, తోటకూర అన్నీ ఉన్నాయి. మనం తోట ఇప్పుడైతే అడుగుదాం. ఇంకా ఇది మొత్తం ఆ సెక్షన్ మొత్తం ఆకుకూరలు అమ్ముతారు ఇక్కడ మొత్తం. చూడండి చాలా అయితే ఎట్లా సొరకాయ ఇది ఇది తీసుకో.
తీసుకున్నాను, అయిపోయింది.
ఎంత?
ఇది ఇరవైకి మూడు అన్న.
ఇరవైకి మూడు. ఈ ఇరవైకి మూడు అంటే వచ్చి
అన్న
ఈ ఇరవైకి మూడు అంటే వచ్చి సొరకాయలు చాలా లేతగా ఉన్నాయి.
తక్కువ తీసుకో, బయట ఎక్కువ ఉన్నాయి.
సొరకాయలు సొరకాయలు వచ్చేసి ఈ అనకాయలు అంటారు, సొరకాయలు అంటారు.
ఆనంకాయలు, సొరకాయలు.
కరివేపాకు చూడండి మొత్తం బండి నిండా కరివేపాకు ఉంది మొత్తం చాలా రకాలు. ఇది ఇది మొత్తం ఆకుకూరల సెక్షన్ ఉంది. ఇది మొత్తం ఆకుకూరలే. మార్నింగ్ మార్నింగ్ అందరికైతే సెక్షన్ మొత్తం ఆకుకూరలో ఉంది. మొత్తం చాలా రకాలు అయితే ఉన్నాయి చూడండి. ఆకుకూరలు వచ్చి టమాటా అయితే ఇట్లా బండ్ల వాళ్ళు వచ్చింది, ఫుల్ వచ్చింది బండ్లు వచ్చేసి చూడండి. టమాటా అయితే చాలా రకాలు వచ్చినాయి. ఇప్పుడు టమాటా ఇక్కడ ఉంది. ఈ బాక్స్ ఎన్ని కేజీలు వస్తుందో అడుగుదాం. ములక్కాయలు, క్యాబేజీ, క్యారెట్, క్యాలీఫ్లవర్, మళ్ళీ దొండకాయలు ఉన్నాయి, దోసకాయలు ఉన్నాయి. ఇంకా ఇది యాక్షన్ కావాలంటే ఇది యాక్షన్ అయితే మొత్తం ఇది మొత్తం కూరగాయల సెక్షన్ అన్నమాట. కూరగాయలు మొత్తం చూపిస్తాం మీకు అయితే. బండ్లు అయితే చాలా రకాల బండ్లు వచ్చినాయి, చాలా రకాలు వచ్చినాయి బండ్లు అయితే. ఆటోలు, మళ్ళీ డిషాములు అన్ని రకాలు వచ్చినాయి. రిక్షా మీద వేసుకొస్తారు పండ్లు అయితే. ములక్కాయలు వచ్చేసి సొరకాయలు చూడండి, రిక్షా మీద వేసుకొచ్చారు సొరకాయలు అయితే. బండి అయితే ఇట్లా వస్తుంది మొత్తం. మొక్కజొన్న కంకులు వచ్చినాయి బండి మొత్తం. మొక్కజొన్న కంకులు, క్యాలీఫ్లవర్ అన్నీ వచ్చినాయి. ఈ మొత్తం బండ్లు అయితే తీసుకోవద్దు ఆర్డర్లు వచ్చి ఆటోలో. టమాటా ఈ బాక్స్ మొత్తం రెండు యాభై రూపాయలు అంట. ఈ రెండు వందల యాభై రూపాయల బాక్స్ టమాటా ఓన్లీ. ఇప్పుడు ఆర్డర్లు అయితే ఇస్తున్నాము అన్న అయితే. ఇప్పుడు ఆర్డర్లు నింపుతున్నాను అన్న అయితే. రెండు యాభై రూపాయలు అంట బాక్స్ మొత్తం. బాక్స్ ఇరవై ఐదు కేజీలు వస్తుంది బాక్స్ అయితే, ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తుంది. ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగే చూద్దాం. ఇంకా ఆనియన్ ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇక అరటికాయలు కానీ ఉన్నాయి, అరటికాయలు చూద్దాం. మొత్తం ఫుల్ లోడ్ వేసుకొని పోతున్నారు మొత్తం అయితే. ఈ టమాటా వచ్చి అన్ని రకాలు వచ్చి వేసుకోతున్నారు అన్నమాట. ఇలా సండే కదా, సండే ఉంటుంది ఆర్డర్ అయితే. ఇక అమ్మాళ్ళు అయితే ఇట్లా బండ్లు దింపుతారు. ఇటు మిర్చి అన్నీ ఉన్నాయి, వంకాయలు, మిర్చి చూపిస్తాం మీకు అయితే. ఈ సొరకాయ ఒకటి పది రూపాయలు అంట. సొరకాయ వచ్చి ఒకటి వన్ పీస్ పది రూపాయలు అంట. ఇది పది రూపాయలు అంట.
వెనక అయితే చిన్నది వచ్చేసి ఐదు రూపాయలు అంట. సొరకాయలు బాగుంటాయి, సొరకాయలు లేత ఉన్నాయి, పప్పులో వేసుకొని బాగా పనిచేస్తాయి సొరకాయలు అయితే. చిన్నగా ఉన్నాయి. మనం బండి ఇంకా దింపుతుండు, ఇంకైతే రావడం జరుగుతుంది. సొరకాయలు వెనక చిన్నవి వచ్చేసి ఇంకా ఐదు రూపాయలు అంట. ఈ పది రూపాయలు పది రూపాయలు మంచిగా ఉన్నాయి కాబట్టి. ఎంత లేతగా ఉన్నాయి చూడండి, లేతగా ఉన్నాయి కాయలు అయితే. బెండకాయలు అన్నీ ఉన్నాయి. ఇది బీరకాయ బెండకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు కిలో వచ్చేసి బెండకాయ మాత్రం. అన్ని రకాలు ఉన్నాయి అయితే, దోసకాయలు అన్నీ ఉన్నాయి, దోసకాయలు. ఈ టమాటాలు తెంపుతారు మొత్తం అయితే. టమాటాలు చూద్దాం ఒకసారి మనం పోయి టమాటాలు ఏందో. ఈ దొండకాయలు ఉన్నాయి చూడు, బాక్స్ నూట యాభై రూపాయలు అంట బాక్స్ వచ్చి, బాక్స్ నూట యాభై రూపాయలు. ఈ టమాటా అయితే ఇంకా యాక్షన్ కాదు, యాక్షన్ అయితే తెలుస్తుంది టమాటా అయితే. ఈ టమాటా ఏక నెంబర్ టమాటా ఉంది ఇది. ఈ యాక్షన్ చేస్తారంట ఇప్పుడు, యాక్షన్ చేస్తే తెలుస్తుంది మొత్తం అయితే. చాలా మంచిగా ఉంది క్వాలిటీ వచ్చేసి. మొత్తం అయితే ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంది మొత్తం అయితే. సండే పూట వచ్చేసి వెహికల్స్ చాలా వచ్చినాయి మార్కెట్కి అయితే ఈరోజు అయితే. చూద్దాం మనం ఇంకా. ఇంకా కవర్లు అమ్ముతారు మొత్తం అయితే. సొరకాయ మళ్ళీ కీర అన్నీ ఆల్ రౌండ్ ఉన్నాయి. టమాటా ఉన్నాయి, క్యాలీఫ్లవర్ ఉన్నాయి, క్యాబేజ్ ఉంది, క్యాలీఫ్లవర్ ఉన్నాయి, బీర ఉంది, మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. ఇది యాభై కేజీలు వస్తుంది, యాభై అరవై కేజీలు ఎన్ని కేజీలు ఉంటాయేమో అడుగుదాం ఒకసారి అయితే మనం. ఇది క్యాలీఫ్లవర్ వచ్చేసి దో సో రూపాయలు అంట వచ్చి, రెండు వందలు అంట ఓన్లీ వచ్చేసి ఒక బ్యాగ్. అన్న ఒక బ్యాగ్ రెండు కేజీలు ఉంటాయి అన్న?
పదిహేను
పదిహేను కేజీలు ఉంటాయి. ఇది ఆనియన్ అయితే ఎంత అన్న కేజీ? ఆనియన్ ఆనియన్
ఆనియన్ అరవై కిలోలు ఏమి ఉంటాయి, యాభై ఐదు అరవై
యాభై ఐదు అరవై. ఎంత కిలో?
కిలో ముప్పై రూపాయలు. అన్నా చెప్పనా తీసుకో ఇంకా
ముప్పై చెప్పిన అన్న.
అది అవి అయిపోయినా రెండు యాభై రాపు సార్. ఇరవై బాక్స్
ఇది రెండు యాభై అంట వచ్చి. ఇది ఎల్లో కలర్ బ్యాగ్ రెండు యాభై. ఇది క్యాలీఫ్లవరు ఇది వచ్చేసి రెండు వందలు అంట.
రెండు వందల యాభై రూపాయలు అమ్మమంటున్నాను.
ఈ ఆనియన్ అయితే ముప్పై రూపాయలు అంట కిలో.
మార్కెట్లో ఇద్దరికి తక్కువ యాభై ఎనిమిది రూపాయలు,
అన్న క్యాబేజ్ ఎట్లా అన్న? క్యాబేజీ క్యాబేజీ ఎనిమిది రూపాయలు అంటే బస్సు ఎంత అన్న? బస్సు ఎంత పడుతుంది?
అరవై ఆరు కిలోలు ఉంటాయి.
అరవై ఆరు కేజీలు ఉంటుంది, అరవై ఆరు కేజీలు ఉంటుంది అంట బస్సు వచ్చేసి. ఎనిమిది రూపాయలు అంట కేజీ, కేజీ ఎనిమిది అంట. చాలా తక్కువ పడుతుంది చూడండి మనకైతే. కేజీ ఎనిమిది రూపాయలు అంట ఓన్లీ.
సొరకాయ కాయ వచ్చేసి పెద్దకాయ వచ్చి సొరకాయ వచ్చేసి పది రూపాయల కాయ అండి ఒకటి ఒకటి. ఈ కవర్లు వచ్చేసి ఇరవై ఐదు ఇరవై కాయలు ఉంటాయంట కవరు. కవరు నూట యాభై రెండు వందలు అమ్ముతారు కవర్ అయితే. టమాటా వచ్చేసి రెండు యాభై నుంచి మూడు వందల యాభై నాలుగు వందలు అమ్ముతారు. ఓ బీరకాయ ఉంది, మళ్ళీ మిర్చి ఉంది, అన్ని పది రూపాయలు. మిర్చి అయితే ముప్పై రూపాయలు కిలో, నలభై రూపాయలు కిలో అమ్ముతారు మిర్చి అయితే. కాయను బట్టి రేటు ఉంది. ఒకసారి మన మిర్చి దాంట్లో పోదాం లోపలికి అయితే. ములక్కాయలు ఉన్నాయి, ములక్కాయలు అయితే తిప్పుతున్నాం. ములక్కాయ ఏం రేటు పోతున్నాం అడుగుదాం. ములక్కాయలు అయితే చూద్దాం ఒకసారి అయితే. ములక్కాయ అయితే
దాన్ని కొట్ట కొయ్యకు, అది ఆన్నే ఉండు.
దొండకాయ ఉంది చూడండి. దొండకాయ పదిహేను రూపాయలు కిలో ఉండ వచ్చేసి. ఇది యాభై ఐదు యాభై కేజీలు ఉంటాయంట బస్సు వచ్చేసి బస్తా. మనం ములక్కాయ ఉంది ఇప్పుడు, ములక్కాయ చూద్దాం మనం అయితే ఇప్పుడు.
ఇంకెంత
ఏమిటైనా ములక్కాయ ఇది నలభై రూపాయలు కిలో, నలభై రూపాయలు అంట ములక్కాయ. వీటి పేరు ఏందో నాకు కామెంట్ చేయండి, నాకైతే ఈ పేరు తెలియదు, ఏం తెలియదు. అర్థం అంటే డబ్బులు లేరు ఇక్కడ అయితే దగ్గర పట్ల. ఇదైతే బీట్రూట్, ఇది ఇరవై రూపాయలు అంట కిలో. ఇది ఎనిమిది రూపాయలు అంట వచ్చి క్యాబేజీ. కాకరకాయ ముప్పై రూపాయలు కిలో కాకరకాయ వచ్చేసి. కాకరకాయ మాత్రం మంచిగా నీట్గా ఉంది, ఫ్రెష్గా. మళ్ళీ వచ్చేసి మళ్ళీ చిన్న కాకరకాయలు అన్నీ అమ్ముతారు. చూద్దాం ఒకసారి మనం. పనసకాయ అమ్ముతారు, పనసకాయ మార్కెట్లో, ఈ పండ్ల మార్కెట్లో అమ్మాలి పనసకాయ. డెబ్బై రూపాయలు కిలో వచ్చేసి పనసకాయలు, డెబ్బై రూపాయలు కిలో పనసకాయలు వచ్చి. క్యారెట్ మంచిగా నీట్గా ఉంది క్యారెట్ అయితే ఇరవై రూపాయలు కిలో క్యారెట్ వచ్చి. ఈ కీర కీర వచ్చేసి పదిహేను రూపాయలు కిలో.
ఈ శామగడ్డ అయితే ఉంది. శామగడ్డ వచ్చి శామగడ్డ వచ్చి ముప్పై రూపాయలు కిలో శామగడ్డ. కాకరకాయ నీట్గా ఉంది. దొండకాయ అంటే మొత్తం కిలోలకి ఇస్తారు. దోసకాయ ఇరవై ఐదు రూపాయలు కిలో అట్లా అమ్ముతారు. మొత్తం అయితే కాయలకి అమ్ముతారు. ఏం రేటు అట్టిగా అట్టిగోళలు ఏం తెలియదా నీకు? అన్న తెలియదు అన్న అట్టిగోళలు ఏం రేట్ అయిందో. మొత్తం అయ్యో ఉన్నాయి. ఆనియన్, బీట్రూట్, కాకరకాయ అన్ని all round all in one cauliflower. ఈ కవర్ వచ్చేసి వంద రూపాయలు అంట. వంద రూపాయలు అంటే కాయలు మళ్ళీ కాకరకాయ రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది క్యాప్సికమ్ వంద రూపాయలు అట్లా కవర్లకు అమ్ముతారు రేట్లు అయితే. ఓ బీట్రూట్ బీట్రూట్ అమ్ముతారు ఇరవై రూపాయలు కిలో అమ్ముతారు బీట్రూట్ అయితే. సండే మార్కెట్, సండే అయితే రేటు తక్కువ ఉంది. మొత్తం మార్కెట్ మొత్తం ఈరోజు అయితే సండే మొత్తం మొత్తం ఫుల్ ట్రాఫిక్ అయింది ట్రాఫిక్ అయింది. రేట్లు అయితే చాలా తక్కువనే. మార్కెట్ అయితే రాండి, మార్కెట్ వచ్చి తీసుకోపోండి పనులు అయితే మీరు. మూడు మూడు ఎత్తుకొస్తుంది అన్న అయితే. ఓ మూడు ఎత్తుకొచ్చింది చూడండి. ఎంత అన్న బస్ వచ్చి? బస్ ఎంత?
రెండు వందల యాభై
రెండు వందల యాభై రూపాయలు. ఎన్ని కేలు ఉంటాయి అది?
ఉంటుంది, ఇరవై కిలోల దాకా.
సరే ఓకే రైట్. ఇరవై కేలు ఉంటుందంట వచ్చి అది. ఈ క్యాబేజ్ వచ్చేసి ఎనిమిది రూపాయలు కిలో వచ్చేసి. కేజీ ఎనిమిది రూపాయలు అంటే ఇది వచ్చేసి యాభై కేజీలు యాభై యాభై ఐదు కేజీలు ఉంటుంది. దోసకాయ చూద్దాం, దోసకాయ ఏం రేట్ వస్తుందో. పప్పు దోసకాయ పప్పు దోసకాయ వచ్చేసి పదిహేను రూపాయలు కిలో. అన్ని రకాలు అయితే ఉన్నాయి అయితే. మార్కెట్ మొత్తం చాలా ఇలా సండే కాబట్టి చాలా బీభత్సంగా ఉంది మార్కెట్ అయితే. క్యారెట్ వచ్చేసి ఓ చిన్న క్యారెట్ వచ్చి పది రూపాయలు అంట కిలో వచ్చి పది రూపాయలు. చిన్న క్యారెట్ ఎట్లుండే చిన్న చిన్నగా ఉన్నాయి చూడు క్యారెట్లు, పది రూపాయలు అంట. ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉంటుంది నీట్గా. ఉల్లిపాయలు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు కిలో, ఇరవై ఎనిమిది రూపాయలు కిలో ఉందంట ఉల్లిపాయ. బీరకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు కిలో అంట బీరకాయ. బీరకాయ ఇరవై ఐదు అంట. దోసకాయ ఇరవై రెండు రూపాయలు కిలో అంట.
రెండు క్యాప్షన్స్
క్యాప్సికమ్ పద్దెనిమిది రూపాయలు అంట కిలో వచ్చేసి క్యాప్సికమ్ అయితే. ఇది నలభై రూపాయలు కిలో అంట వచ్చి. అంటే రేటు ఒక కాడ రేటు ఒక కాడ ఉంది. మిర్చి అయితే పద్దెనిమిది రూపాయలు కిలో, పద్దెనిమిది రూపాయలు, పది రూపాయలు కిలో అట్లా ఉంది మిర్చి అయితే. ఇది మనం వచ్చేసి బజ్జీ చేస్తారు, బజ్జీ చేసే మిర్చి వచ్చి. క్యాప్సికమ్ ఎట్లా ఉంది అడుగుదాం ఒకసారి అయితే అన్నకైతే.
నా క్యాప్సికమ్ ఏం ధర? మూడు యాభై కవరు.
కవరు మూడు యాభై అంట. ఎన్ని కేజీలు ఉంటాయన్న కవర్ వచ్చి? అన్న ఎన్ని కేజీలు ఉంటాయన్న ఈ కవరు?
ఏదన్నా టెన్.
పది కేజీలు ఉంటాయంట. మూడు వందల యాభై రూపాయలు అంట కిలో వచ్చేసి. ఈ కవర్ వచ్చేసి పది కేజీలు ఉంటాయంట క్యాప్సికమ్.
టమాటో ఉంది, టమాటో అడుగుదాం సార్ అయితే మనం. ఈ వంకాయ అయితే బస్తా వచ్చేసి పది రూపాయలు కిలో అంట. బస్తా మొత్తం హోల్సేల్ ఇవ్వాలి, మొత్తం బస్తా పది రూపాయలు అంట. ఈ వైట్ అయితే పదిహేను రూపాయలు కిలో అంట వైట్.
అరే దెబ్బ నడిరా, స్పీడ్ రా.
ఇది ఇదేం రేట్ అండి?
ఏ ఇవా పదిహేను పదిహేను కానీ పదే వస్తుంది బస్సు ఇస్తే.
ఇది పదిహేను పది బస్తా వేస్తే పదే, బస్తా వేస్తే పదే వస్తుంది ఇది అట కిలో వచ్చేసి. ఇది వంకాయలు, ఈ గుండ్రటి వంకాయ, ఇది పొడుగు వంకాయ, అది వైట్ వంకాయ. వైట్ వంకాయ పది రూపాయలు అంట కిలో వచ్చి. అన్ని కిలో పది రూపాయలే, పది రూపాయలు మట్టుకుంది. పది రూపాయలు అంటే నలభై రూపాయలు అమ్ముతారు కిలో.
ఏం భయ్యా ఆర్యాదేది.